మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మగవారికైనా ఆడవారికైనా జుట్టు ఉంటేనే ఎంతో అందం. జుట్టు లేని వారి కంటే ఉన్నవారు ఎంతో హుందాగా ఉంటారు. మగవారు ఎలా ఉన్నా ఆడవారికి మాత్రం జుట్టు లేకపోతే అసలు బాగోదు. ఆడవారు పొడుగ్గా జడవేసుకుని పువ్వులు పెట్టుకుంటే ఇంట్లో తిరిగే లక్ష్మీదేవిలాగా కనిపిస్తుంది. జుట్టు అనేది కేవలం అందానికి సంబంధించినది కాదు. ఎలా అయితే పుట్టుమచ్చలను, అవయవ నిర్మాణాన్ని, చేతి రేఖలు, వేళ్లు ఇలా మొదలైన వాటిని చూసి మనిషి వ్యక్తిత్వాన్ని చెబుతున్నారో, అలానే ఆడవారి జుట్టును కూడా చూసి వారి ఆర్థిక పరిస్థితిని తెలియజేయవచ్చునని పండితులు చెబుతున్నారు. మరి ఆ విషయాలేంటో తెలుసుకుందాం. జుట్టు తక్కువగా ఉన్నవారు దరిద్రాన్ని అనుభవిస్తారని, లేదంటే కోటీశ్వరులు అవుతారని చెప్తున్నారు. ముందుగా జాగ్రత్త వహించకపోతే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరు ఎంతో సామాన్యమైన జీవితాన్ని గడుపుతూ ఎదుటివారికి ఆకర్షణీయంగా కనిపిస్తారు. గౌరవ మర్యాదలతో బ్రతుకుతారు. ఎవరి జుట్టయితే ఒత్తుగా పొడుగ్గా ఉంటుందో వారందరిలో కలిసిపోయి సరదాగా ఉంటారు. వీరు ఎక్కువగా పండితులు, టీచర్లు, నేతలుగా ఎదుగుతారు. ఉంగరాల జుట్టు ఉన్నవారు అదృష్టవంతులట. వీరు ధనం కలిగి ఉన్నత స్థాయిలకు చేరుకుంటారు. మొండిగా చెడుకు ఎక్కువగా ఆకర్షించబడతారు. చింపిరి జుట్టు కలవారు మొండిగా, ఎవరిని తొందరగా నమ్మకం లేకుండా త్వరగా కోపం తెచ్చుకుంటూ ఉంటారు. వారి మాటను తప్ప ఎవరి మాట వినరు, లెక్క చేయరు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.